మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సినిమా పేరు విశ్వంభర. ఈ సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే ఇది 156వ సినిమా. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతోంది ప్రేక్షకుల ముందుకి. దీంతో ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. మరోవైపు ఈ సినిమా నుంచి అప్డేట్లు రాలేదు. ఈ సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాని మేలో రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ భావిస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా నుంచి అప్డేట్లు వచ్చి చాలా నెలలయ్యింది. గత ఏడాది దసరా కానుకగా ఈ సినిమా నుంచి ఒక టీజర్ రాగా ఆ తర్వాత ఈ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. దీంతో మెగా అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా అభిమానులకి అదిరిపోయే న్యూస్ ఒకటి ఈ సినిమా నుండి మూవీ మేకర్స్ అందించే యోచనలో ఉన్నారట. విశ్వంభర సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ వస్తుందట. దీంతో మెగా అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను పట్టాలెక్కించే పనిలో ఫుల్ బిజీగా మారిపోయారు. ప్రస్తుతం అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న సినిమా సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్నారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో ఈసారి మళ్ళీ సంక్రాంతికి సందడి చేయాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి అనుకుంటూ